శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రతి యుగంలో నారాయణుడే వ్యాస భగవానుడిగా అవతరిస్తూ ఉంటాడు. ఆయా యుగాలలో ఉండేటటువంటి జనుల యొక్క ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకుని వేద విభాగం చేస్తూ ఉంటాడు. అటువంటి వ్యాస భగవానుడు కలియుగంలో ఉండేటటువంటి జనులు వేదాన్నంతటినీ చదవడం సాధ్యం కాదని, వేదాన్నంతటినీ చదవడం సాధ్యం కానప్పుడు ధర్మానుష్ఠానం చెయ్యడం కూడా కుదరదని, ధర్మానుష్ఠానం చెయ్యనప్పుడు ఈశ్వరానుగ్రహానికి పాత్రులు కావడం కానీ మనుష్య జన్మ ప్రయోజనాన్ని సంతరించుకోవడం కానీ సాధ్యం కాదని మన యందు నిర్హేతుకమైన కృపాకటాక్ష వీక్షణముల చేత పంచమవేదమైన భారతాన్ని మనకి అనుగ్రహించాడు. భారతం ఇతిహాసం అంటే అది అట్లే జరిగినది, అందులో ఎక్కడా కూడా కల్పితమైన విషయం లేదు. అందుకే భారతంలో కానీ భాగవతంలో కానీ రామాయణంలో కానీ వ్యక్తులు ఉంటారు తప్ప పాత్రలు ఉండవు. కల్పింపబడిన సాహిత్యమైతే అందులో ఉన్న వ్యక్తులను పాత్రలు అని పిలుస్తారు. అట్లా కాకుండా ఇతిహాసములైతే అవి యథార్థముగా అట్లే జరిగిన విషయములు. కాబట్టి వాటి యందు ఎప్పుడూ కూడా వ్యక్తులే ఉంటారు తప్ప పాత్రలు ఉండవు. అటువంటి మహాభారతాన్ని మనకి పంచమవేదంగా వ్యాస భగవానుడు అనుగ్రహించిన కారణం చేత ఏది మనం చెయ్యాలి, ఏది మనం చెయ్యకూడదు అన్నది తెలుస్తుంది. శాస్త్ర విహితమైన కర్మను ఆచరించడమే ధర్మం, శాస్త్ర విరుద్ధమైన కర్మను భంజించడము ధర్మం. ఈ రెండిటినీ తెలుసుకోవాలి అంటే భారతాన్ని చదువుకోవాలి. అందుకే వ్యాస భగవానుడి గురించి ఒక శ్లోకాన్ని చెప్పి ప్రార్థన చేసి నమస్కరిస్తూ ఉంటారు. ఆయన మన యందు అపారమైనటువంటి కారుణ్యంతో స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ధర్మాన్ని తెలుసుకోవడానికి వీలుగా అవకాశం కల్పించడానికి పంచమవేదమైన భారతాన్ని మనకిచ్చాడు. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప.
ఓ వ్యాస భగవానుడా, పంచమవేదమైన భారతాన్ని మాకు రచించి అందించావు. ఆ భారత కథని చదువుకున్న కారణం చేత మాకు విహిత కర్మ ఏది, నిషిద్ధ కర్మ ఏది, ధర్మాచరణము ఎంత గొప్పది, ధర్మాచరణము చేయని వ్యక్తి ఎట్లా పతనమైపోతాడు అన్న విషయాలు అవగతమవుతున్నాయి. అంత దయతో మాకు పంచమవేదమైన భారతాన్ని అనుగ్రహించిన నీకు నమస్కరించుతున్నాము అంటాం. ఆ వ్యాస భగవానుడి చేత అందింపబడిన భారతాన్ని నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు కవిత్రయం తెలుగులో ఆంధ్రీకరించారు. భారతంలో లేనిది సమాజంలో ఉండదు, సమాజంలో ఉన్నది భారతంలో లేకుండా పోదు అన్నాడు వ్యాసుడు. అంటే అసలు ఏ విషయానికి సంబంధించి వివరణ కావాలన్నా భారతాన్ని పరిశీలిస్తే చాలు, తెలియకపోవడం అన్న మాట ఉండదు. అంత గొప్పదైన భారత గ్రంథంలో ఏ వ్యక్తి యొక్క జీవితాన్ని మీరు పరిశీలనం చేసినప్పటికీ మనం జీవితంలో తెలుసుకోవలసిన విషయాలు ఎన్నో మనకి అవగతమవుతాయి. కానీ భారతంలో ఉన్న ఒకే ఒక్క పరిశీలించదగిన విషయం ఏది అంటే, ఒక వ్యక్తి గురించి కేవలం ఒక పర్వంలోనే ఉంటుంది అనుకోవడం సాధ్యం కాదు. భీష్మాచార్యుల వారి గురించి పరిశీలించాలి అని అనుకున్నప్పుడు చాలా పర్వాలు పరిశీలించవలసి ఉంటుంది. అట్లాగే Shakuni గురించి మీరు తెలుసుకోవాలనుకున్నారనుకోండి, చాలా పర్వాలు పరిశీలించవలసి ఉంటుంది. ఆ వ్యక్తి జీవితం కానీ, ఆయన భారతంలో పోషించినటువంటి ప్రధానమైనటువంటి విలువ కానీ తక్కువే అయ్యుండి ఉండవచ్చు, దాని నిడివి తక్కువ ఉండొచ్చు. కానీ దాని ప్రభావం తెలుసుకోవాలనుకున్నా, తద్వారా మనం కొంత నీతిని తెలుసుకోవాలనుకున్నా భారతాన్నంతటినీ సమగ్రంగా పరిశీలించవలసి ఉంటుంది. భారతంలో కొన్ని కొన్ని సంఘటనలు కానీ, కొంతమంది వ్యక్తుల గురించి కానీ తెలుసుకోవాలన్న కుతూహలం సహజంగా భక్తి చేత ఉంటుంది. కృష్ణ భగవానుడి గురించి తెలుసుకోవాలన్నా, ధర్మరాజు గారి గురించి తెలుసుకోవాలన్నా, వ్యాస భగవానుడి గురించి తెలుసుకోవాలన్నా సాధారణంగా భక్తితో పరిశీలనం చేస్తారు. అదేవిధంగా వ్యతిరేక దిశలో ప్రవర్తించేటటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళ గురించి కూడా పరిశీలించవలసిందే. ఎందుకనంటే అటువంటి వ్యక్తులు తారసపడినప్పుడు మనం ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, జాగ్రత్త తీసుకోకపోతే జీవితం ఎంత ప్రమాదానికి లోనవుతుంది అన్నది అర్థమవుతుంది. అగ్నిహోత్రం ఉందనుకోండి, మీరు జాగ్రత్తగా ఉన్నంతకాలం అగ్నిహోత్రం మిమ్మల్ని ఏం చెయ్యదు. అక్కడ పొయ్యి వెలుగుతోంది, వంట జరుగుతోంది. మీరు జాగ్రత్తగా ఉండి వంట చేసినంతకాలం అగ్నిహోత్రం వలన ప్రమాదం సంభవించదు.
కానీ మనం ఏమైనా ఏమరపాటుగా ఉన్నామనుకోండి, మనం కించిత్ అశ్రద్ధగా ఉన్నామనుకోండి, ఒకసారి కానీ అగ్నిహోత్రం మనకి తగిలిందో, అది బట్టని అంటుకుందో, అది వ్యాప్తి చెంది ఎవరిని అంటుకుందో ఆ వ్యక్తి మరణించినా ఆశ్చర్యం లేదు. లేదా వివర్ణుడైపోయి అంతకుముందు ఎంత అందగాడైనా అంత వికృతమైన రూపాన్ని పొందినా ఆశ్చర్యం లేదు. నిత్య జీవితంలో మనకి సమాజంలో కొంతమంది వ్యక్తులు తటస్థపడుతూ ఉంటారు. వాళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా ఉండకపోతే వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు ప్రవర్తించే విధానం మన జీవితం మీద అంత దుష్ఫలితాన్ని చూపిస్తాయి. అది భయంకరమైనటువంటి పరిణామాలకి దారితీస్తాయి. అగ్నిహోత్రం దగ్గర ఎంత జాగ్రత్తగా ఉంటామో, అగ్నిహోత్రాన్ని ఎట్లా మన సౌలభ్యం కోసం, సౌకర్యం కోసం వాడుకుంటామో, అట్లాగే వ్యక్తుల విషయంలో అంత జాగ్రత్తగానూ ఉండవలసి ఉంటుంది. అటువంటి పరాకు మనకి నేర్పేటటువంటి వ్యక్తుల్లో ఒకడు Shakuni. శ్రీరామాయణంలో మందర ఎటువంటి పాత్ర పోషించిందో మహాభారతంలో Shakuni కూడా అట్లాగే ప్రవర్తిస్తాడు. అక్కడ మందర కేవలము తన మాటల చేత కైకమ్మ యొక్క హృదయాన్ని భిన్నం చేసేసి రామాయణ కథా గమనాన్నంతటినీ మార్చేసింది. మహాభారతంలో అసలే ఈర్ష్యాతత్పరుడు, విశేషమైనటువంటి అసూయ కలిగిన వాడు. అటువంటి దుర్యోధనుని అవకాశం చూసి ఎప్పుడు మాట్లాడాలో, ఏది మాట్లాడాలో, ఎట్లా మాట్లాడడం ద్వారా దుర్యోధనుణ్ణి వశం చేసుకోవచ్చు, ఆ తర్వాత ఎంత ప్రమాదకరమైన పరిణామాలు ఏర్పడనివ్వండి, తనకు అనవసరం. తను మాత్రం తన మాటలతో దుర్యోధనుణ్ణి వశం చేసుకుని మహాభారత కథని ఒక మలుపు తిప్పి కౌరవులందరూ కూడా నూర్గురు మరణించడానికి కారణమైనటువంటి వ్యక్తి Shakuni. ఆ Shakuni జీవితాన్ని పరిశీలిస్తే మనం సమాజంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో, కొంతమంది వ్యక్తులు మన జీవితంలోకి తొంగి చూడడానికి కానీ, అతిగా మనతో సంభాషించడానికి కానీ, మనకి సలహాలు ఇచ్చే స్థాయికి వాళ్ళు వెళ్ళడం కానీ ఎన్నడూ ఉండడానికి వీలు లేదు. కొంతమంది ఎప్పుడూ ఆదరింపబడవలసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ మన హితం కోసం మాట్లాడతారు. వాళ్ళని దగ్గరికి తీసుకోవడం, వాళ్ళని గౌరవించడం, వాళ్ళతో కలిసి ఉండడం ఎంత అవసరమో Shakuni, మందర లాంటి వ్యక్తులకు దూరంగా ఉండడం అంత అవసరం.
వాళ్ళు మన పక్కనే ఉంటారు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు అవకాశం లభించింది, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేను మాట్లాడితే ఈ వ్యక్తి తనకి సహజంగా ఉన్నటువంటి ఆ దురాశ చేతనో, ఈ సమయంలో ఈ సందర్భంలో ఆయనకున్నటువంటి లౌల్యం చేతనో మనకి వశపడతాడనుకుంటే వాళ్ళు ఏదైనా చెప్తారు. దానికి ఒక్కసారి వశపడిపోయామనుకోండి, జీవితంలో మనమే కాదు మనతో పాటు ఉన్న వారందరూ కూడా నశించిపోతారు. దానికి ప్రబల ఉదాహరణ Shakuni. Shakuni జీవితాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. నిజానికి మహాభారతంలో శకుని కనపడే సందర్భాలు తక్కువగానే కనపడతాయి. కానీ Shakuni చాతుర్యం యుద్ధంలో లేదు, Shakuni చాతుర్యం మంచి మాటలు చెప్పడంలో లేదు, Shakuni చాతుర్యం లలిత కళలలో కాదు. Shakuni చాతుర్యం అంతా కూడా మాయతో జూదమాడ్డంలో, ఎవరికి ఎప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడి తప్పు మార్గంలో నడిపించి వాళ్ళని పతనం చేసేయచ్చన్న విషయంలో దృష్టి పెట్టడంలో పరమనిష్ణాతుడు. Shakuni భారతంలోనే ఉంటాడు అనుకుంటే తప్పు. అందుకే ఆ వ్యక్తులు సజీవంగా ఇప్పటికీ సమాజంలో నిలబడిపోయారు. మీరు చూడండి, అందుకే అంటారు, నాకెక్కడ దాపురించాడు రా శకునిలా, ఆ మాటలు విని ఇంత పాడైపోయాను అంటారు. ఒక్కొక్కరి మాటలు జీవితంలో నిచ్చెన పైకెక్కించినట్టు పైకెక్కిస్తాయి, ఎన్నో మంచి విషయాలు అర్థమయ్యేటట్టు చేస్తాయి, ఎంతో గొప్పగా అభివృద్ధి చెంది భగవంతుడి వైపుకి నడవడానికి అవకాశం కల్పిస్తాయి. అదే నిచ్చెన మేడమించి కిందకి దిగిపోవడానికి కూడా పనికొస్తుంది. కొంతమంది వ్యక్తుల యొక్క మాటలు పతనమైపోవడానికి కూడా కారణమవుతాయి. భారతంలో అంత దారుణంగా కథని తిప్పగలిగినటువంటి ప్రజ్ఞ తన మాటల చేత కలిగి ఉన్నవాడు Shakuni. ఇప్పుడు మీరు ఆ Shakuni గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆయన గాంధారరాజు అయినటువంటి సుబలుని యొక్క కుమారుడు. గాంధార రాజ్యం నిజానికి చాలా దూరంలో ఉంటుంది. అంత దూరంలో ఉన్నటువంటి గాంధారరాజు యొక్క కుమారుడైన సుబలుడు హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించినటువంటి కౌరవులకు అంత సన్నిహితుడు ఎట్లా కాగలిగాడు అంటే ఈశ్వర సంకల్పం ఒకటి ఉంటుంది. నిజానికి Shakuni లేకపోతే దుర్యోధనుడు కానీ కౌరవులు కానీ యుద్ధానికి వెళ్ళడానికి తగిన ప్రాతిపదిక ఏర్పడదు. అట్లాంటి ప్రాతిపదిక ఏర్పడకపోతే అధర్మపక్షంలో ఉన్న వాళ్ళందరూ కారణజన్ములైన పాండవుల చేతిలో మరణించడానికి అవకాశం లేదు.
అట్లా వాళ్ళు మరణించకపోతే నరనారాయణులైనటువంటి కృష్ణార్జునుల యొక్క అవతారాలకి ప్రయోజనమే లేదు. కాబట్టి ఒక రకంగా Shakuni ధర్మ సంస్థాపనకు కారణమయ్యాడు. కానీ అవలంబించవలసిన విధానం మాత్రం కాదు, ఆదర్శవంతంగా తీసుకోవలసినటువంటి జీవితం మాత్రం కాదు. శకునిని పరిశీలించి జాగ్రత్తగా ఉండడానికి మాత్రమే పనికొస్తుంది. అంత దూరంగా ఉన్నటువంటి గాంధార రాజ్యంలో పుట్టిన Shakuni హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న కౌరవులకు అంత దగ్గర ఎట్లా కాగలిగాడు అంటే, అప్పటికి కురువంశంలో ఒక పెద్ద కొరత ఉంది. ఎప్పటికప్పుడే వంశం నిలబడడం చాలా కష్టమవుతూ వచ్చింది. భీష్మాచార్యుల వారు ఆజన్మాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని వ్రతం పట్టాడు. కాబట్టి ఇప్పుడు కురువంశం వృద్ధి పొందాలని ఆయనకి విశేషమైన తాపత్రయం. గాంధారరాజు యొక్క కుమార్తె గాంధారి, ఆమె పరమశివుడి గురించి తపస్సు చేసి పరమశివుని వలన ఒక గొప్ప వరాన్ని పొందింది. నీకు 100 కుమారులు ఒక కుమార్తె కలుగుతారని శివుడు గాంధారికి వరం ఇచ్చాడు. భీష్మాచార్యుల వారికి వేగుల వలన ఈ విషయం తెలిసింది. ఈమెని కానీ ధృతరాష్ట్రునికిచ్చి వివాహం చేస్తే 100 కుమారులు కలుగుతారు, కుమార్తె కలుగుతుంది, కాబట్టి వంశం వృద్ధి చెందడానికి కారణమవుతుంది. భీష్ముడు మంచిని ఆలోచించాడు. ఆమె ద్వారా వంశాభివృద్ధి జరగాలని కోరుకున్నాడు. అందుకని సుబలునికి కబురు చేశాడు. ఆ సుబలుడు పుట్టుకతో అంత అందగత్తె, అంత సౌశీల్యవతి, అంత భక్తి తత్పరురాలు. ఆమెని జాత్యంధుడు, పుట్టుకతో కళ్ళు లేనివాడైన ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం చెయ్యడానికి అంగీకరిస్తాడని బంధువులు అనుకోలేదు. కానీ దైవ నిర్ణయం ఒకలా ఉంది. సుబలుడు ఆమెని ధృతరాష్ట్రునికిచ్చి వివాహం చెయ్యడానికే మొగ్గు చూపాడు. గాంధారి ఎంతటి మహాపతివ్రత అంటే, తన భర్త ఏ ప్రపంచాన్ని చూడలేకపోతున్నాడో ఆ ప్రపంచాన్ని నేను చూడనని, తన భర్త ఈ ప్రపంచాన్ని చూడలేనప్పుడు తను ప్రపంచాన్ని చూడకూడదు, పరపురుషుణ్ణి చూడనని ఆమె స్వచ్ఛందంగా కళ్ళకి గంతలు కట్టుకుని ఆమె కూడా ఒక అంధురాలు ఎట్లా ప్రవర్తిస్తుందో అట్లాగే చూడడం మానేసింది. అంటే ఆమె ఎంత సౌశీల్యవతో అర్థమవుతుంది. విచిత్రమైన విషయం ఏమిటంటే, అంత గొప్ప తల్లి ఆ గాంధారికి సోదరుడు ఈ Shakuni. మీరు భారతంలో గమనిస్తే గాంధారి ఎన్నో చోట్ల ఎన్నో మంచి మాటలు మాట్లాడుతుంది.
ఆమెకి కొంత అసూయ ఉన్నమాట వాస్తవమే. కానీ మీరు భారతాన్నంతటినీ పరిశీలిస్తే గాంధారి మహాపతివ్రతగా, ఉత్తమ ఇల్లాలుగా, ధర్మపక్షం వైపు నిలబడినటువంటి తల్లిగా కనపడుతుంది. అటువంటి గాంధారికి సోదరుడైన శకుని నిలువెల్లా విషం. విచిత్రమైన విషయం ఏమిటంటే ఆయనకి యుద్ధాల పట్ల అంత అనురక్తి ఉండదు. సాధారణంగా సుక్షత్రియులైన వారు యుద్ధభూమి యందు గెలవాలని, తద్వారా భూమిని స్వాధీనం చేసుకోవాలని, శత్రువులను ఓడించాలని కోరుకుంటారు. శకునికి యుద్ధం చేయడం కన్నా, యుద్ధాలకు వెళ్ళడం కన్నా ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైన విషయం ఇతరులను తేలికగా మోసం చేసి కపటంతో వారి ఐశ్వర్యాన్ని అపహరించడం. ఇతరులు ఎంత ప్రమాదంలోకి వెళ్ళిపోతున్నారన్న దాని గురించి పట్టింపు లేకుండా చెప్పకూడని మాటలు, చెప్పకూడని సలహాలు చెప్పి అవతల వాళ్ళని నాశనం చేసేయడం. అటువంటి స్వభావం ఉన్నవాడు. అందుకే ఉత్తర గోగ్రహణం జరిగినప్పుడు దుర్యోధనాదులతో కలిసి నిజానికి యుద్ధానికి శకుని వెళ్ళలేదు. అంటే శకునికి యుద్ధం పట్ల అంత ఆసక్తి ఉండదు అనడానికి అదొక పెద్ద ఉదాహరణ. అటువంటి శకుని గాంధారితో పాటుగానే హస్తినాపురానికి వచ్చాడు. వచ్చి ఇక అక్కడ ఉండిపోయాడు చాలా కాలంగా. ఉండిపోయి దుర్యోధనాదులకు బాగా దగ్గరయ్యాడు. ఆయనకి దుర్యోధనుడికి సలహా చెప్పే అవకాశం ఎప్పుడు కలుగుతుందో అప్పటి వరకు ఎదురు చూశాడు. ఎందుకనంటే సహజంగా విశేషమైన అసూయ కలిగిన వాడు, అంత మాత్సర్యం ఉన్నవాడు, మోసం చేసైనా సరే జ్ఞాతులను మట్టుపెట్టి సామ్రాజ్యాన్నంతటినీ తానే పొందాలన్న కాంక్ష ఉన్నవాడు దుర్యోధనుడు. ఎప్పటికైనా ఈ దుర్యోధనుడు తనకి వశం అవుతాడు. ఇంతటి దుర్బుద్ధి ఉన్నవాడు కాబట్టి ఏదో ఒకనాడు తన మాట వినే అవకాశం కలుగుతుంది. అప్పుడు తన చక్రం తిప్పచ్చు. అందుకని మేనల్లుడు అన్న ప్రేమని అడ్డుపెట్టి దుర్యోధనాదుల దగ్గర ఉండిపోయాడు. దుర్యోధనుడికి పాండవుల పట్ల అంత అమర్షం పెరిగిపోవడానికి కారణం ప్రధానంగా భీముడు. చిన్నతనంలో భీముని యొక్క బల పరాక్రమాలు అటువంటివి. ఈ భీముడు ఇంత బలపరాక్రమాలతో ఉంటే మనని మట్టు పెట్టి తీరుతాడు. మనని మట్టు పెట్టిన తరువాత ధర్మరాజే రాజ్యానికి రాజు అవుతాడు. ఏకకాలంలో రెండు ప్రయోజనాలు సాధించాలి అంటే, ఒకటి భీముణ్ణి నిగ్రహించాలి, ఏదో ఒక కపటోపాయాన్ని పన్ని భీముణ్ణి చంపేయాలి.
అది ఎప్పుడు దుర్యోధనుడు చేసింది ఆలోచన? బాలుడిగా ఉండగా. ఆ వయస్సులో ఎటువంటి దుర్మార్గపుట ఆలోచనలు రాకూడదో అటువంటి వయస్సులో అటువంటి ఆలోచన దుర్యోధనుడికి బయలుదేరింది. మేనమామల ముద్దు మేలైన ముద్దు అంటారు. నిజానికి Shakuni ఈ విషయం తెలిస్తే ఏం చేయాలి? తప్పురా, అటువంటి పనులు చేయకూడదని చెప్పాలి. కానీ తను చక్రం తిప్పాలి అంటే ఇట్లాంటి వాడే తనకు కావాలి. సరి అయినటువంటి అవకాశం లభించినప్పుడు ఈ దుర్యోధనుణ్ణి తన హస్తగతం చేసుకోవాలి. తన మాటల చేత దుర్యోధనుణ్ణి తన వైపుకి తిప్పుకోవాలి. అందుకని Shakuni దుర్యోధనుడితో కలిసి ఉన్నాడు. దుర్యోధనుడు ఏదో ఒక కపటోపాయంతో భీముణ్ణి సంహరించడం, ధర్మరాజు గారిని కారాగారంలో నిర్బంధించడం. ధర్మరాజు గారిని నిర్బంధించడం ఎందుకు అంటే అదొక రకమైనటువంటి పైశాచిక ఆనందం. రాజ్యానికి తనతో పోటీ పడగలిగినవాడు, తనకన్నా నిజానికి అర్హత కలిగినవాడు, అందరి చేత పొగడబడుతున్నవాడు ధర్మరాజు గారు. అటువంటి ధర్మరాజు కారాగారంలో మగ్గిపోవాలి, భీముడు సంహరింపబడాలి. ఈ రెండు బాలుడైనటువంటి దుర్యోధనుడికి కలిగిన కోరికలు. ఈ కోరికలు కలిగినప్పుడు ఎవరితో మాట్లాడతాడు? భీష్ముడి దగ్గరికి వెళ్ళి మాట్లాడలేడు, ద్రోణుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడలేడు. ఇటువంటి కపట బుద్ధి కలిగిన వారు ఎవరుంటారో వాళ్ళతోనే మాట్లాడగలడు. అందుకే దుర్యోధనుడు, మీరు భారతం ఆదిపర్వం గమనిస్తే, ఈ ఆలోచన కలగగానే ఆయన ఎవరిని సంప్రదించాడు అంటే తమ్ముడైన దుశ్శాసనుణ్ణి సంప్రదించాడు, మేనమామ అయిన శకునిని సంప్రదించాడు. ఇందులో తనకన్నా వెనక పుట్టినవాడు దుశ్శాసనుడు. తమ్ముడు అన్నగారి మీద భయం చేతనో, భీతి చేతనో, రాజ్యకాంక్ష చేతనో, ఉత్తరోత్తర తాను కూడా రాజ్యాన్ని పరిపాలించేవాడికి తమ్ముణ్ణవుతానన్న ఆశ చేతనో అన్నగారు చెప్పిన మాటని అంగీకరించవచ్చు. Shakuni ఎందుకు అంగీకరించాలి? మేనమామ కదా, పెద్దవాడు కదా, పోనీ ధర్మరాజు యొక్క గొప్పతనం తెలిసినవాడు కాదా? పాండవుల గొప్పతనం తెలిసినవాడు కాదా? మీరు మహాభారతాన్ని పరిశీలిస్తే అనేక పర్యాయాలు Shakuni చెప్తాడు, ధర్మరాజు ప్రాణం పోయినా ధర్మం తప్పడు. ధర్మాన్ని విడిచిపెట్టి ప్రయోజనాన్ని పొందడానికి ధర్మరాజు అంగీకరించడు అని చెప్తాడు. ఈ విషయం శకునికి తెలుసు. కానీ Shakuni ఏమనుకున్నాడంటే ధర్మరాజు గారు ధర్మాన్ని పట్టుకోవడం ఆయన యొక్క బలహీనత అనుకున్నాడు. ధర్మాన్ని పట్టుకోవడం అంత గొప్ప విషయం, ధర్మాన్ని పట్టుకున్న వాణ్ణి పాడు చేయడం ఎవరికీ సాధ్యం కాదని తెలుసుకోలేకపోయాడు.
అందుకని దుర్యోధనుణ్ణి ఇటువంటి విషయాల్లో ప్రోత్సహిస్తాడు. శకునికి ఆ బుద్ధి ఉంది కాబట్టే దుర్యోధనుడు శకుని పంచన చేరాడు. బాలుడైన భీముణ్ణి సంహరించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. విషాన్నం పెట్టారు, నదిలో తోసేశారు. ఎన్ని అపకారాలు చేద్దామని ప్రయత్నించారో అన్ని రెట్లు ప్రయోజనాలు పొంది ద్విగుణీకృత ఉత్సాహంతో భీముడు తిరిగి వచ్చేవాడు. ధర్మం వాళ్ళ పక్షాన ఉండగా ఏం చేస్తే మాత్రం వాళ్ళు పాడవుతారు? గాంధారి ఒకనాడు చెప్పనే చెప్పింది, నాయన ధర్మం ఎటువైపు ఉంటుందో అటు కృష్ణుడు ఉంటాడు. పాండవుల వైపు కృష్ణుడు ఉన్నాడు అంటే ధర్మం అటువైపు ఉంది. ధర్మం ఎటువైపు ఉంటుందో అటువైపే విజయం ఉంటుంది. దుర్యోధన యుద్ధానికి వెళ్ళు అంది తప్ప వెళ్ళి రా అనలేదు. కారణం, ధర్మం ఎటుందో అటు గెలుపు. ధర్మం లేని నువ్వు కృష్ణుడు ఉన్న పక్షాన్ని ఎదిరించి ఇంటికి తిరిగి రావు అని కన్న తల్లి అయినా నిర్ద్వందంగా చెప్పింది గాంధారి. శకుని అట్లా కాదు, తన కపటోపాయం చేత మాయోపాయం చేత దుర్యోధనుణ్ణి గట్టెక్కించగలననుకుంటాడు. అంటే ధర్మమునందు అనురక్తి సహజంగా తక్కువ, కపటమునందు అనురక్తి ఎక్కువ. తనంత తానుగా మాయోపాయాన్ని ప్రయోగించి తనని తాను అందులో నియామకం చేసుకోడు. శకునితో ఉన్న ప్రమాదం ఏమిటంటే చెప్పకూడని మాటలు ఆ ఇంగిత జ్ఞానం లేని వాళ్ళకి చెప్పి వాళ్ళకి ప్రమాదాన్ని తీసుకొస్తాడు. విన్న దుర్యోధనుడు ఏమైపోయాడు? చిట్ట చివరికి దుర్యోధనుడు నశించిపోయాడు. చిట్ట చివరికి కొడుకు చచ్చిపోయిన తర్వాత అన్నాడు శకుని, విదురుడి మాట వినకపోవడం వల్ల ఏం జరుగుతుందో ఇప్పుడు నాకు అర్థమైందన్నాడు. అప్పటికి శకునికి కాలం అయిపోయింది, దుర్యోధనుడికి కాలం అయిపోయింది. ఏమిటి ప్రయోజనం? ఎవరితో కూడాలో వారితో కూడితే జీవితం అభ్యున్నతి వైపు కెడుతుంది. ఎవరితో కూడకూడదో వాళ్ళతో కూడితే జీవితం పతనమైపోతుంది. జీవితంలో ధర్మాత్ములు, భగవద్భక్తి తత్పరులు, మంచిని బోధించేవాళ్ళు, మంచి మార్గంలో నడిపించేవాళ్ళు లభించడం కోట్ల జన్మల పుణ్యం. ఏదైనా వదులుకోవచ్చేమో కానీ సత్సంగాన్ని వదిలిపెట్టకూడదు. సత్పురుషుల యొక్క సహవాసాన్ని ఎన్నడూ విడిచిపెట్టకూడదు. దుర్యోధనుడు విడిచిపెట్టుకున్నదదే, ఎవరితో చేరకూడదో వారితో చేరాడు. ఈ దుశ్శాసనుడితోటి శకునితోటి సంప్రదించి దుర్యోధనుడు మాయోపాయాన్ని పన్నుతూ ఉండేవాడు. సంస్కృత భారతంలో ఆదిపర్వంలో ఈ శకుని గురించి మాట్లాడుతూ ఒక మాట అంటారు. శకునిర్నామయస్త్వాసీద్ రాజాలోకే మహారథ ద్వాపరం విద్ధితం రాజన్ సంభూతమరిమర్దనం. ఈ Shakuni యుద్ధానికి కూడా వెడతాడు. అసలు యుద్ధం చేయకపోవడం అన్నది లేదు. శత్రువుల్ని మర్దిస్తాడు. ఇతను మహారథుడు, ద్వాపరాంశతో జన్మించినవాడు, సంశయ బుద్ధి కలిగినటువంటి వాడు, ప్రమాదకరమైన వ్యక్తిత్వం ఉన్నవాడు. అటువంటి Shakuni దుర్యోధనుడికి తోడయ్యాడు. ఇది ఎంత ప్రమాదకరమైన పరిణామాలకి చిట్ట చివరికి వెళ్ళిపోతుందో మహాభారతం చిట్ట చివరిలో తెలుస్తుంది. అంత మాత్రం చేత శకునికి వ్యక్తిగతంగా ఏ ఆశలు లేవనుకోవడానికి ఆధారం లేదు. అవకాశం లభిస్తే అందలం ఎక్కాలని, అవకాశం లభిస్తే ఎంత గొప్పదైనా పొందాలని, అంత గొప్ప ఆశ, తన అర్హతకి మించినటువంటి కోరికలు శకునికి ఉంటాయనడానికి ఉదాహరణ ద్రౌపదీదేవి స్వయంవరానికి వెళ్ళాడు. మీరు మహాభారతాన్ని పరిశీలిస్తే మన సంస్కృత భారతంలో కానీ ఆంధ్ర భారతంలో కానీ సభాపర్వాన్ని పరిశీలిస్తే అందులో ఒక విషయం కనపడుతుంది. ద్రౌపదీదేవి యొక్క స్వయంవరం ప్రకటింపబడినప్పుడు ద్రౌపదీదేవిని భార్యగా పొందాలన్న కోరికతో వెళ్ళిన వాళ్ళలో Shakuni కూడా ఉన్నాడు. అంటే ఎంతంత కోరికలు Shakuni మనసులో ఉంటాయో మనకు అర్థం అవుతుంది.